రాష్ట్ర మైనార్టీ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా పెద్దలు అనంతపురం మాజీ శాసనసభ్యులు, అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి, మరి అదేవిధంగా మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు వి ఖాదర్ బాషా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రాష్ట్రంలో మైనార్టీలకి ముందు నుంచి ఏదన్నా కానీ సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా ముందుకు సాగినారని అంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే సాధ్యము. అది అందరికీ తెలిసిన విషయమే. మరి నాలుగు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఏమి, మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ తోటి మా పిల్లలు చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. మరి దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధికి సంక్షేమం సంబంధించి మైనార్టీలు ఉన్నత స్థానంలో కొనసాగుతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. మరి అందులో భాగంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న బడ్జెట్ సంబంధించి కానీ ఏ విధంగా ఏం కేటాయింపులు చేశారు మీరు మైనార్టీలు కానీ మేము ప్రశ్నిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి. వాళ్ళు ఏదన్నా కానీ పార్టీ తరఫున ఒక కార్యక్రమాలు చేపడితే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి ఏమీ లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి అందరూ అందరికీ ఒక భయపట్టే విధంగా ఎప్పుడూ రాష్ట్ర చరిత్రలో లేని విధంగా ఏదో మాట్లాడితే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తే మరి దానికంతా కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈ విధంగా భయప్రాంతులు గురి చేయడం అనేది మేము కానీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి కానీ రాజకీయాల్లో ఉన్నాము. మరి ఎప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి చూడలే. మరి మరి ఈ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరు ఈ విధంగా అధికారం మీరు ఈ విధంగా అధికారం చేయాలని చెప్పి ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. మరి అందులో భాగంగా మరి అనంతపురము సంబంధించి ఇక్కడ జిల్లాలో అనంతపురం నగరంలో టీడీపీలో కానీ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి ఏమనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు కానీ స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి గారు మరి మొన్న వాస్తవ పరిస్థితులకి అబుల్ కలాం ఆజాద్ విగ్రహం సంబంధించి కానీ దాన్ని కానీ రాజకీయం చేస్తున్నారు. ఇది ఏదైతే అనంతపురంలో మూడు వందల పదకొండు కోట్లతోటి ఫోర్ లైనర్ ఏర్పాటు అయిన అయినదో అనంతపురానికి ఇంతకు మునుపు అనంతపురం అంటేనే టవర్ క్లాక్ అనేది ప్రాణామికంగా తీసుకొని చెప్తారు. మరి ఈవేళ ఫ్లైఓవర్స్ ఏదైతే అనంత వెంకటరామరెడ్డి గారు బడ్జెట్ తీసుకొని వచ్చి కట్టించి డెవలప్ చేశారో ఆ ఫ్లైఓవర్స్ కి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరు ప్రతిపాదించి ఆ పేరు పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాము. మరి ఇంకొక తీవ్రమైన విషయం ఏమంటే కూటమి ప్రభుత్వము ఎటువంటి పరిస్థితుల్లో అధికారంలో రావాలనే దురుద్దేశంతో బీజేపీని ఆహ్వానించి ఎప్పుడైతే వాళ్ళు క్లియర్ కట్ గా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు డబుల్ ఇంజన్ సర్కార్ అనేది దేశవ్యాప్తంగా నడుపుతున్నారు, అందులో భాగంగా మీరు బీజేపీ వాళ్ళకి సీట్లు కేటాయించి ఇక్కడ కూటమిలో భాగంగా మరి ఎప్పుడే గానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదంతో బతుకుతున్నారు. మరి ఏదైతే గాని గౌరవ సంప్రదాయాలు ఏ మతానికి సంబంధించిన మత ఏది ఇది మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కానీ మసీద్ దగ్గర ఏదన్నా కార్యక్రమము ఇంకోటో ఊరేగింపు వెళ్తే అక్కడ ప్రతిదీ గౌరవప్రదంగా ఆపుతారు. మరి అదే విధంగా దేవాలయాల దగ్గర ఏమన్నా కార్యక్రమాలు జరిగితే మొహరం లాంటివి అటువంటి ఏమన్నా జరిగినా తప్పెట్లు అవి ఇవి కొట్టడం ఆపుతారు. ఎందుకంటే గౌరవం మర్యాద అనేది ఒక సోదర భావంతో బతుకుతున్నాము కాబట్టి ఆ విధంగా జరుగుతా ఉన్నది. మరి ఈవేళ బీజేపీ నుంచి ఎన్నిక కాబడిన ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు అసెంబ్లీలో అంటే ఆన్ రికార్డ్ ఆయన మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినాయి. మరి అందులో భాగంగా నేను కొద్దిమంది టీడీపీ మైనార్టీ నాయకుల్ని కానీ అభినందిస్తున్నా, వాళ్ళు ఆయన ప్రశ్నిస్తున్నారు, ఇవాళ ఎటు పోతుంది మన రాష్ట్రం అని చెప్పి వాళ్ళే సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీ శాసనసభ్యులు ఆదోని పార్థసారథి గారు ఆయన ఖచ్చితంగా ముస్లిం జాతికి ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఆన్ రికార్డ్ అడుగుతున్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మైనార్టీలకి అనంతపూర్ నుంచి రిజ్వాన్ అన్న జనరల్ సెక్రటరీగా అయితేనేమి, తబ్రేజ్ ఫ్రెండ్, అలాగే రామ్తుల్లా అన్న, అలాగే అఫ్జల్, నాకి ఇది మైనార్టీ కేవలం మైనార్టీలకి ఎవరైనా ఆదుకున్నారు, మైనార్టీలకి ఎవరికైనా ఎవరైనా కానీ చేసినారంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు తొమ్మిది నెలల నుంచి పది నెలల వరకు అవుతుంది. ఇంతవరకు కూడా ఎక్కడే గాని మైనారిటీలకి మంచి పదవి ఇచ్చిండేది మనం చూసిండే దాఖలాలు ఎక్కడ కనపడడం లేదు. గతంలో ప్రభు గత ప్రభుత్వంలో వచ్చిన ఆరు నెలలకే ఇదే రంజాన్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ప్రకటిస్తున్నాను అని కే ఒక బహిరంగ సభలో మాట ఇచ్చిన, అలాగే ఎలా అయితే మాట ఇచ్చినానో అలాగే నేను కట్టుబడి ఉంటానని చెప్పి మా మైనారిటీలకి ఆదుకున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అనంతపూర్ నియోజకవర్గం నుంచి అనంత వెంకటరామరెడ్డి గారు అయితేనేమి మైనారిటీల కోసం ఇంత పెద్ద ఎత్తున మైనారిటీలు రాజకీయంగా ఉండాలా, ఆర్థికంగా ఎదగాలా అనే విషయము ఆలోచించి మైనారిటీలకు మైనారిటీలకి పదవులు చూస్తే మన అనంతపూర్ జిల్లాలో కానీ అనంతపూర్ నియోజకవర్గంలో కూడా ఇన్ని పదవులు ఏ నాయకుడికి ఇవ్వలేదు. ఈ రోజు దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు చూడాల్సిన అవసరం, గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతవరకు ఒక్క మైనారిటీకి కూడా ఎక్కడే కానీ అవకాశం కనపడలేదు. అలాగే ఎన్ని మీరు కుట్రలు, ఎన్ని కుతంత్రాలు చేసుకున్నా అని ప్రజల తీర్పు, ప్రజల తీర్పుకి మేము స్వాగతిస్తూ, ప్రజల తీర్పుకి ఆహ్వానిస్తూ, ఆ ప్రజల తీర్పు కోసం వెయిట్ చేస్తాం. ప్రజల తీర్పు కోసం ఆ తీర్పు తీసుకొని మేము ముందుగానే వెళ్తున్నాం. అలాగే ఈ రోజు ప్రజలకి అదే న్యాయం అన్యాయం జరుగుతుందంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అడ్డగా నిలబడుతుందనేసి నేను చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల పక్షపాతి, ఆయన మైనార్టీలు గుర్తించి ఈరోజు మాకందరికీ పోస్టులు ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన అనంత వెంకటరామరెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు మాకు ఇచ్చినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ సభాముఖంగా. అదే ఈ కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలలు అయింది ఏర్పడి, ఇప్పటి వరకు అన్ని దొంగ హామీలు ఇచ్చి వచ్చిన కూటమి ప్రభుత్వము తొమ్మిది నెలలు గడిచినా కూడా ఒక దుల్హన్ స్కీమ్ ఒకటి కూడా అమలు చేయలేదు. అలాగే పేద పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా వాళ్ళకి చెల్లించకుండా మానసికంగా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాలేజీల మీద నుండి దుంకి. ఇవన్నీ పట్టించుకోవడం లేదు. ఇవన్నీ మేము వీళ్ళకి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ధర్నాలు చేసి కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చాము. ఈ విధంగా ఆ, కూటమి ప్రభుత్వం మోసాలు కుట్రపూరితంగా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే చూసుకుంటే మేము మైనార్టీ తరపున నియమితమైనాము. ఈరోజు ఆ మా గౌరవ అధ్యక్షులు లేరు మాకి, మళ్ళా మేము కలిసి వాళ్ళతో మాట్లాడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.